హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా చీజులు, పిజ్జాలు, బర్గర్లు కూడా అడ్డగోలుగా తింటూ బరువు పెరగట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో అట్లాంటి వారికి అద్భుతమైన ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ని తయారు చేసి చూపిస్తాను. వీటిని రెగ్యులర్గా తీసుకున్నారంటే ఎంత సన్నగా ఉన్నవారైనా సరే అతి కొద్ది రోజుల్లోనే బరువు పెరిగిపోతారు విపరీతంగా. ఇక దీనికి కావాల్సినటువంటి పదార్థాలు చూ చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు చూస్తున్నటువంటివి ఇవి ఆలు. ఈ ఆలును ముందుగా పై పొట్టును తీసేయండి. తీసేసి ఇలా సన్నగా, అంటే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ను ఏ విధంగా అయితే మనకు చూపిస్తున్నానో ఈ విధంగా పెన్సిల్ లాగా సన్నగా కోయండి, కట్ చేయండి కత్తితో. సో కట్ చేసి వీటిని ఒకసారి బాగా కడగండి. కడిగిన తర్వాత మంచినీళ్ళు తీసుకొని అందులో వీటిని వేసి ఇందులో ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసి స్టవ్ పైన పెట్టి బాగా ఉడికించండి. అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా ఉడికేలా చూసుకోండి ఆలు అనేది. సో ఇలా ఉడికిన తర్వాత దించి వడపోసి, అంటే ఆ నీటిని పారబోసి ఈ ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ని కాస్త బట్ట సహాయంతో కానీ లేదంటే టిష్యూ పేపర్ సహాయంతో కానీ పదల లేకుండా తుడిచి ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ వరకు ఉంచేసేయండి. ఇలా ఉంచినటువంటి వీటిని తీసి సాయంత్రం స్నాక్స్గా వీటిని వాడుకోండి. ఇలా ఒక కంచుడులో నూనె పోసి ఈ యొక్క ఫ్రెంచ్ ఫ్రైస్ని కొన్ని కొన్నిగా వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చి ఒక గిన్నెలో వేసి ఆ నూనె ఇంకే విధంగా, అంటే ఆ నూనె రాకుండా ఏదైతే టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్లో వేసేసేయండి. వేసేసి వీటిపైన ఇప్పుడు ఫైనల్గా కాస్తంత కారము, కాస్తంత ఉప్పు, వీలైతే మిరియాల పొడి చల్లుకొని సాయంత్రం స్నాక్స్గా తింటూ ఉండండి. అయితే మీరు చూస్తున్నటువంటి ఈ ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ అనేటివి అన్హెల్తీ ఫుడ్గా మీరు భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది ఖచ్చితంగా అన్హెల్తీ ఫుడ్డే. అయినా సరే ఎవరైతే బరువు పెరగాలి అనుకుంటారో వాళ్ళ కోసం మాత్రము ఈ యొక్క ఫ్రెంచ్ ఫ్రైస్ అనేటివి అద్భుతంగా పనిచేస్తాయి. ఇందులో ఉన్నటువంటి అధిక కొవ్వు పదార్థాలు అనేటివి మన శరీరంలో కొవ్వును పెంచడానికి అద్భుతంగా పనిచేసి చీజులు, పిజ్జాలు, బర్గర్లు వంటివి పనిచేయని వారికి కూడా ఈ యొక్క ఫ్రెంచ్ ఫ్రైస్ పనిచేసి సన్నగా ఉన్న వారిని మంచి ఫ్యాట్ వచ్చేలా, దొడ్డుగా అయ్యేలా ఈ యొక్క ఫ్రెంచ్ ఫ్రైస్ అనేటివి చేస్తాయి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.